అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. YCP చెందినటువంటి ఎమ్మెల్యే thoguru arthur నందికొట్కూరుకి 2019 నుంచి 24 మధ్యకాలంలో ఎమ్మెల్యేగా పనిచేశాడండి. ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వీరాభిమాని. యాక్చువల్గా ఈయన గురించి చెప్పాలంటే సబ్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగ ప్రస్థానాన్ని మొదలుపెట్టి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ముఖ్యమంత్రులకు కూడా పనిచేసినటువంటి వ్యక్తి. మరి 2019లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరిన తర్వాత నందికొట్కూరు ఎమ్మెల్యేగా ఇతనికి టికెట్ ఇచ్చారు. వైసీపీ గాల్లో ఇతను కూడా ఎమ్మెల్యేగా గెలిచాడు. అయితే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఈ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ భువనేశ్వర్ గారి గురించి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరి నారా భువనేశ్వరి గారి గురించి వల్లభనేని వంశీ ఇటువంటి వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలకి మీ సమాధానం ఏంటి సార్, మీరు వ్యతిరేకించారంట. కానీ ఒక ఇంటర్వ్యూలో జాఫర్ గారు అడిగితే ఈయన ఏం సమాధానం చెప్పాడో ఫస్ట్ ఒకసారి చూద్దామండి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ ఏంటిది, భువనేశ్వర్ గారి క్యారెక్టర్ని ఎలా అసాసినేషన్ చేశారనేది మీకు చూపిస్తాను. ఒకసారి ఈ వీడియోని మీరు చూడండి.
మీరు భువనేశ్వరి గారి మీద కొడాలి నాని వాళ్ళు కామెంట్ చేసినప్పుడు వల్లభనేని వంశీ మీరు బాగా వ్యతిరేకించారంట అప్పుడు.
అంటే నాకు నచ్చలేదన్న అది. ఒక ఎవరైనా కానీ ఒక స్త్రీని అలా, ఎందుకంటే నేను కూడా చంద్రబాబు నాయుడు దగ్గర సెక్యూరిటీ ఆఫీసర్గా చేశాను. ఫ్యామిలీలో ఏంటి అనేది మనకు తెలుసు. She is a very good lady. ఎవరితో కూడా అసలు కనిపించే వాళ్ళు కూడా కాదు పాపం, ఎంతవరకు ఏంటి అనేది. అటువంటి వ్యక్తి మీద అసెంబ్లీలో, అసెంబ్లీ అనేది ఒక దేవాలయం, నన్ను అందరూ చూస్తూ ఉంటారు, మొత్తం ప్రపంచం అంతా చూస్తూ ఉంటుంది. ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళంతా అసెంబ్లీ జరుగుతుందంటే ఏ కాన్స్టిట్యున్సీ నుంచి ఏం మాట్లాడతారు, మా కాన్స్టిట్యున్సీ నుంచి మా ఎమ్మెల్యే ఏం మాట్లాడతారో చూస్తూ ఉంటారు. ఆ టైంలో ఇలాంటివి మాట్లాడడం నాకు నచ్చేది కాదు. వాళ్ళు ఎవరన్నా ఇటువంటి మాట్లాడితే నేను లేచి వచ్చి బయట కారిడార్లో సోఫాలలో కూర్చుండేవాడు. అలా అది అయిపోయినాక, ఆ సబ్జెక్ట్ అయిపోయాక లోపలికి వెళ్ళిపోయాడు. అది ఒకటి. తర్వాత నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్, అది చాలా ఎఫెక్ట్ అండి. వీళ్ళు అనుకున్నారు కానీ ఏమి లేదు నాతో కొంతమంది మా ఎమ్మెల్యేలు అన్నారు ఇది ఎఫెక్ట్ వస్తుందని మనకుంటే, లేదబ్బా ఇది.
సో ఒకసారి విన్నారు కదండి ఈ ఎమ్మెల్యే గారు మాట్లాడినటువంటి మాటలు. సో భువనేశ్వర్ గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన టైంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అన్నా నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేసినటువంటి వ్యక్తిని, మరి భువనేశ్వర్ గారి గురించి మీకు తెలియదా? ఆవిడ రాజకీయ నేపథ్యం, సినీ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం, ఎంతో గొప్ప కుటుంబం నుంచి వచ్చిన మహిళ. అలానే ఆమె భర్తగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎంత మంచివారు, ఆయన 3 సార్లు ఇప్పటికే 3 టర్మ్లు సీఎంగా చేసినటువంటి వ్యక్తి. అటువంటి కుటుంబంలో మహిళను పట్టుకుని మనం క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్నా, మీరు వల్లభనేని వంశీ, కొడాలి నాని లాంటి వాళ్ళని ఎందుకు కట్టడి చేయట్లేదు అని అడిగినప్పుడు, మాకు తెలుసు ఆమె ఎలాంటిదో, మీ నువ్వేంటి చెప్పేదని చెప్పేసి వీళ్ళు చెప్పిన మాటల్ని ఖండించకపోగా సమర్థించి వెకిలి నవ్వులు నవ్వినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ ఆర్థర్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి సెక్యూరిటీ ఆఫీసర్గా చేశారు. మరి ఈయన అక్కడ సెక్యూరిటీ ఆఫీసర్గా చేసినటువంటి టైంలో చంద్రబాబు గారితో పాటు ఆయన ఫ్యామిలీని క్లోజ్గా చూసేటటువంటి అవకాశం అయితే ఈయనకి దక్కింది. ఆ టైంలో ఈయన భువనేశ్వర్ గారు ఎలాంటి వ్యక్తి, ఎంత మంచివారు అనేది ఈయన దగ్గర నుంచి చూసి వల్లభనేని వంశీ, కొడాలి నాని లాంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఈయన చాలా బాధ పెట్టడంతో వైసీపీలో ఉన్నా కానీ ఈ మాటలు తప్పు అని చెప్పి అసెంబ్లీలో ఆ సెషన్ జరుగుతున్నటువంటి టైంలో బయటకు వచ్చేసి కూర్చున్నారంట. సో ఒక ఇంటర్వ్యూలో ప్రత్యేకంగా బయట పెట్టినటువంటి విషయాలు ఇవి. అదేవిధంగా ఈయన మాట్లాడినటువంటి ఇంకొక మాట ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ అయ్యి ఆయన మీద ఎటువంటి కేసులు పెట్టాలి అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి టైంలో ఇతను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయొద్దు, మనకి మన పార్టీకి చాలా తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది, దయచేసి ఈ పని చేయకండి, చంద్రబాబు గారు చాలా మంచి వ్యక్తి కదా, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే అది మనకే నష్టం అని జగన్మోహన్ రెడ్డితో చెప్పినప్పుడు, చంద్రబాబు నాయుడు అంటూ ఎలాంటి వాడో మాకు తెలియదా, చంద్రబాబును అరెస్ట్ చేస్తే నాకు చాలా ఆనందం కలుగుతుంది, నువ్వేంటో నాకు చెప్పేది బోర్డు సలహా అంటే ఇతను చెప్పాడంట, అన్నా నేను యాక్చువల్గా ఇంటెలిజెన్స్ వింగ్లో కూడా పనిచేశాను, మీరు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి తప్పు చేస్తున్నారు, చంద్రబాబు గారి అభిమానులు చాప కింద నీరు లాంటి వాళ్ళు, అది మన కిందకు వచ్చే వరకు కూడా మనం తడిసామని మనకు తెలియదు, సో ఈ రోజున ఎవరో బయటికి రాకపోవచ్చు ఆయన గురించి, కానీ వాళ్ళు చేయాల్సింది మాత్రం ఖచ్చితంగా చేసి చూపిస్తారు, ఆ రోజున మనం వెనక తిరిగి చూసుకోవడానికి కూడా ఏం మిగలదన్నా, కాబట్టి నేను ఇంటెలిజెన్స్లో పనిచేసిన అనుభవంతో చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారిని దయచేసి అరెస్ట్ చేయొద్దని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇతను ఒక పురుగును చూసినట్టు చూసి వెకిలి నవ్వులు నవ్వి ఇతన్ని బయటకైతే పంపించారంటండి. సో జగన్మోహన్ రెడ్డి గారు భువనేశ్వర్ గారి విషయంలో కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు చేస్తుంది చాలా తప్పు అని చెప్పి ఎంతోమంది చెప్పినప్పటికీ వాళ్ళని ఖండించకపోగా వాళ్ళు మాట్లాడిన మాటలకి వెకిలి నవ్వులు నవ్వినటువంటి పరిస్థితి అసెంబ్లీలో ఉంది. మరోపక్క చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ విషయంలో కూడా తప్పు అని చెప్తే కాదు కాదు చంద్రబాబును అరెస్ట్ చేయాల్సిందని చెప్పేసి వికృత ఆనందం పొందినటువంటి పరిస్థితి. యాక్చువల్గా దళితుల విషయంలో ఎలా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి అనే దానికి సాక్షాత్ ఒక ఉదాహరణే ఈ ఎవరైతే ఉన్నారో ఆర్థర్ అనేటటువంటి నందికొట్కూరు మాజీ ఎమ్మెల్యే ప్రస్తుతం ఇతనేనండి. ఎందుకంటే దళితులు నా మేనమామలు, నా బంధువులు అని చెప్పేటటువంటి జగన్మోహన్ రెడ్డి ఇతనికి ఎంత పరాభవం చేశాడనేది ఇతని మాటల్లోనే చెప్పినటువంటి విషయం ఏంటంటే, నన్ను ఎమ్మెల్యేగా అక్కడ పెట్టి గెలిపించారన్నా కానీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని తీసుకొచ్చి నా నెత్తి మీద కూర్చోబెట్టారు, నువ్వు పేరుకే పేపర్లో ఎమ్మెల్యేవి, పెత్తనం మొత్తం మా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిది అని చెప్పి ఇతన్ని అవమానించారంటండి. అదేవిధంగా అన్నా నువ్వే ఒక 10 సార్లు ఎమ్మెల్యేగా ఉంటావు నందికొట్కూరుకి అని చెప్పి 2024లో అసలు నువ్వెవడో పక్కకు పోరా అని చెప్పేసి మాట్లాడారంట. అదే టైంలో షర్మిల గారు అలానే వైఎస్ విజయమ్మ గారు కూడా ఫోన్ చేసి పాప బయటకు వచ్చేసింది జగన్ దగ్గర నుంచి, జగన్ పాపను పట్టించుకోవట్లేదు, నువ్వు పక్కన ఉండాలని చెప్పి కూడా అడిగారంట. అంటే 2024కు ముందే అధికారంలో ఉన్నప్పుడే తల్లిని చెల్లిని జగన్మోహన్ రెడ్డి బయటికి గెంటేశాడంటండి. దళితులందరూ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక తేనె పూసిన కత్తి లాంటి వాడండి. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఎందుకని తేనె పూసిన కత్తి అని అంటారో ఒక చిన్న స్టోరీ మీకు చెప్పబోతానండి. ఈ స్టోరీ విన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి యొక్క క్యారెక్టర్ని మీరే అంచనా వేసుకుందరు. కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే దళితులు నా మేనమామలు, దళితులు నా బంధువులు అని మాట్లాడతాడండి. యాక్చువల్గా ఆయన పార్టీలో పనిచేసినటువంటి ఎమ్మెల్యే వైఎస్ రాజశేఖర రెడ్డి వీరాభిమాని అయిన ఆర్థర్ గారు జగన్మోహన్ రెడ్డిని ఒక సైకో, ఒక తేనె పూసిన కత్తి లాంటి వాడండి అని చెప్పి మాట్లాడారు. సో తేనె పూసిన కత్తి అని జగన్ ఎందుకంటారో ఒక చిన్న స్టోరీ చెప్తానండి, ఆ తర్వాత మీకే అర్థమైంది. మనకి మంచు ప్రాంతాల్లో ధ్రువపు ఎలుగుబంట్లు ఉంటాయి, మీ అందరికీ తెలిసే ఉంటాయి, పోలార్ బేర్స్ అంటారు. ఆ ప్రాంతాల్లో నివసించేటటువంటి మనుషుల్ని ఎస్కిమోలు అంటారండి. యాక్చువల్గా ఈ ఎస్కిమోలకి ప్రధానమైనటువంటి ఆహార వనరు ఈ పోలార్ బేర్స్ అండి. వాళ్ళు ఏం చేస్తారంటే పోలార్ బేర్లని చాలా ఇష్టంగా ఆహారంగా తీసుకుంటారంట. సో పోలార్ బేర్లు అనేవి చాలా ప్రమాదకరమైనటువంటి జంతువులు. వాటిని వేటాడాలంటే వాటి ఎదురుగా కనుక వెళ్ళి పోరాడితే అవి ఒక దెబ్బతో మనిషిని చంపేస్తాయి అంటండి. సో ఈ ఎస్కిమోలు ఏం చేస్తారంటే బాగా రెండు వైపులా పదునున్నటువంటి కత్తులకి తేనెని పోస్తారంటండి. ఒక లేయర్గా తేనెను పూసి దాన్ని ఎండబెట్టి మరలా మరొక లేయర్గా తేనెను పూసి ఇలా పలు దఫాలుగా తేనె పూయడం, ఎండబెట్టడం ఇలా చేసి ఆ కత్తి రెండు వైపులా కూడా తేనెని దట్టంగా పట్టించి పోలార్ బేరు వచ్చేటటువంటి మార్గంలో, అంటే అది తిరిగేటటువంటి మార్గంలో ఆ కత్తిని అయితే ఉంచుతారంటండి. యాక్చువల్గా ఎలుగుబంట్లకి తేనె అనేది చాలా ఇష్టమైనటువంటి ఆహారం అంట. సో అవి ఏం చేస్తాయి అంటే ఈ తేనె పూసిన కత్తులు పెట్టిన చూసినప్పుడు ఆ తేనె యొక్క స్మెల్ని గమనించి అది ఏ వస్తువు అని కూడా చూడకుండా ఆ కత్తికున్నటువంటి తేనెనైతే నాకుతాయంటండి. సో ఆ నాకే క్రమంలో ఏమవుతుందంటే దాని యొక్క నాలిక తెగిపోతుందంటండి, చీలిపోతుందంట రెండుగా. ఇలా చీలిపోతున్నా కూడా ఆ తేనె మీద ఇష్టంతో అది ఆ తేనెని స్వీకరిస్తూనే ఉంటుంది, కానీ దాని నాలిక ఏమైపోతుందో అవి గమనించుకునే స్టేజ్లో అయితే ఉండవంటండి. ఈ టైంలో ఏమవుతుందంటే ఆ తేనె మొత్తం అయిపోయేలోపు దాని నాలుక నుంచి దాని బాడీలో ఉన్నటువంటి రక్తం మొత్తం క్రమక్రమంగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది, బయటికి బాడీలోంచి నాలుక ద్వారా బయటకు వచ్చేస్తుందంట. సో అలా బయటకు వచ్చేసిన తర్వాత ఆ ఎలుగుబంట్లు బలహీనం అయిపోయి స్పృహ తప్పి పడిపోవడమో లేదంటే చనిపోవడమో జరుగుతుందంటండి. ఆ టైంలో ఈ ఎస్కిమోలు వెళ్ళి ఆ ఎలుగుబంటిని వధించి దాన్ని ఆహారంగా భుజిస్తారంట. సో ఇలానే తేనె పూసిన కత్తి అనే మాటను ఎందుకు వాడతారంటే ఇదే విధంగా యాక్చువల్గా తేనె కత్తికి పూస్తే వాళ్ళ మాటలు అదే విధంగా ఉంటాయి, కానీ చేష్టలు మాత్రం వాటి మాటలు నమ్మితే చివరాఖరికి ఆ పోలార్ బేర్ ఏ విధమైన పరిస్థితికి వెళ్ళిందో అదేవిధంగా జనాలు కూడా అయిపోతారని ఆ పదాన్ని అయితే ఉపయోగించడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా దళితులు ఆయన నమ్మితే చివరాఖరికి మోసపోయి వాళ్ళ నెత్తి మీద ఎవరో ఒకరిని కూర్చోబెట్టడం, లేదంటే పేరుకే వాళ్ళని దగ్గర తీసుకున్నట్టు నటించి వాళ్ళందరినీ కూడా నాశనం చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పి ఇతనే చెప్పాడండి. సో ఒకసారి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 మధ్య కాలంలో జనాల్ని ఎలా మోసం చేశాడు, భువనేశ్వర్ గారి క్యారెక్టర్ని ఎలా అసాసినేషన్ చేయించారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా ఏ విధంగా అరెస్ట్ చేయించారు అనేది ఒకసారి ప్రజలందరూ గమనించాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. సో చూడండి, భువనేశ్వర్ గారి గురించి సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఎమ్మెల్యేగా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి బయటపెట్టిన మాటలను బట్టి వాళ్ళు కావాలనే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బలహీనపరచాలని చేసినటువంటి కుట్ర అయితే తేట తెల్లం అయిందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much అండి.